ఇశ్రాయేలులో ఉన్న తెలుగు ప్రజలందరికీ ఆహ్వానం. తెలుగు క్రిస్టియన్ బేతేలు చర్చ్ ప్రథమ వార్షికోత్సవ ఆరాధన. సమయం ఈ నెల ఆరవ తేదీ శుక్రవారం రాత్రి ఏడు గంటల నుండి. స్థలం రామ్ కోహిన్ స్ట్రీట్ ఫైవ్, యాహూద్, ఇస్రాయెల్. ఈ వార్షికోత్సవ ఆరాధనలో ప్రపంచవ్యాప్తముగా లక్షలాది మందికి సువార్తను అందిస్తున్న డాక్టర్ జాన్ వెస్లీ గారు మరియు శ్రీమతి బ్లెస్సీ వెస్లీ గారు దేవుని వాక్యం అందించి.
ప్రియదేవుని బిడ్డ, నువ్వు పొట్టిగా ఉండొచ్చు, పొడుగ్గా ఉండొచ్చు, లావుగా ఉండొచ్చు, సన్నగా ఉండొచ్చు, నల్లగా ఉండొచ్చు, ఎర్రగా ఉండొచ్చు, తెల్లగా ఉండొచ్చు, మరే రంగులైనా ఉండొచ్చు. Why are so valuable? You have God signature on your body. God has created you and formed you. You are simply superb and you are simply wonderful. God has ownership on your life. Give it to Him. That's your purpose. That's the meaning of your life. ఈరోజు ఉదయకాలం కూడా క్రైస్తవ టిప్ సెంటర్లో ఎవరు అడిగారు, అయ్యా జీవిత పరమార్థం ఏంటి? ఇదే జీవిత పరమార్థం, నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టడమే. హల్లెలూయా. Submitting your life in the hands of God and rendering your life to God is the wonderful meaning of your life.
వార్షిక ఈ వార్షికోత్సవ ఆరాధనలో శ్రీమతి బ్లెస్సీ వెస్లీ గారిచే శక్తివంతమైన స్తుతి ఆరాధన మరియు సంఘ క్వైర్ వారిచే సుమధుర సంగీతములు, మధుర గానములు వినిపించబడును. ఈ వార్షికోత్సవ ఆరాధనకొచ్చు వారందరికీ ప్రేమ విందు కలదు మరియు బస్ సౌకర్యం కలదు. ఈ ప్రథమ వార్షికోత్సవ ఆరాధనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానించువారు సంఘ కాపరి పాస్టర్ ఓగూరి క్రిస్టాఫర్ గారు, సహవాక్యోపదేశకులు, కన్వీనర్, కమిటీ పెద్దలు, స్త్రీల సహవాసము మరియు యూత్, తెలుగు క్రిస్టియన్ బేతేలు చర్చ్, ఓరియాహుద్, ఇస్రాయెల్. ఈ కార్యక్రమమును లైవ్ వీక్షించేవారు digital media Manumallik YouTube live streaming నుంచి వీక్షించగలరు.